ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాగ్దానమును వింటున్నటువంటి ప్రభు బిడ్డలైన మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారి ప్రశస్తమైన నామములో శుభములు వందనములు మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు ప్రభువు మనకు అనుగ్రహించు వాగ్దానమును మనము చదువుకుందాం. పరిశుద్ధ లేఖనములో నుండి కీర్తనల గ్రంథము తొంభై ఏడవ కీర్తన పదియవ వచనమును మనము చదువుకుందాం. తన భక్తుల ప్రాణములను ఆయన కాపాడుచున్నాడు. ఈ ఉదయకాల సమయంలో ప్రభువు తన వాగ్దానము ద్వారా మనతో మాట్లాడుతూ అంటున్నాడు కదా, ఆయన తన భక్తుల ప్రాణములను కాపాడుతున్నాడు అని అంటున్నా. ఈ రోజున నీ ప్రాణమును కాపాడేటువంటి వాడు ప్రభువే. ఎవరిని ఆయన కాపాడుతాడు? ఎవరి ప్రాణములను ప్రభువారు కాపాడుతాడు అనంటే, ఎవరైతే దేవుని యందు భక్తి కలిగి ఉంటారో అలాంటి భక్తుల ప్రాణములను దేవుడు కాపాడేటువంటి వాడై ఉన్నాడు. ఏంటి భక్తి అనంటే, నీవు దేవునికి ఇచ్చేటువంటి గౌరవాన్ని ఇస్తూ ఉన్నావు. నువ్వు ప్రభువుకి భయపడుతూ ఉన్నావు, దేవుని మందిరానికి వెళ్తూ ఉన్నావు, ప్రతిరోజు దేవుని వాక్యమును చదువుతూ ధ్యానం చేస్తూ ఉన్నావు, ప్రతిరోజు కూడా నీ సమయాన్ని దేవుని కొరకు కేటాయించి దేవుని సన్నిధిలో మొరపెడుతూ ఉన్నావు. ఇలాంటి శ్రేష్టమైనటువంటి భక్తి, ఇలాంటి యథార్థమైనటువంటి భక్తి, దేవుడు మెచ్చుకునేటువంటి యోగ్యత కలిగినటువంటి భక్తి నీవు చేస్తూ దేవునికి భక్తునిగా భక్తురాలిగా నీవు ఉన్నావు కదా. అందుకనే ఆయన నీకు ఎలాంటి అపాయము కలుగకుండా, ఎలాంటి కీడు నీ దగ్గరికి రాకుండా, ఎలాంటి తెగులు నీకు సమీపించకుండా ప్రభువారు నీ ప్రాణములను కాపాడేటువంటి దేవుడై ఉన్నాడు. ఈ రోజున నీ ప్రాణమునకు ఆయనే క్షేమమును అనుగ్రహించేటువంటి దేవుడై ఉన్నా. ఒకవేళ ఎలాంటి ప్రతికూలమైనటువంటి పరిస్థితుల్లో నీవు ఉండి ప్రాణ భయముతో నీవు ఉన్నావేమో, నీకున్నటువంటి అనారోగ్యమును బట్టి, నీకున్నటువంటి వ్యాధిని బట్టి ఒకవేళ నా ప్రాణం ఏమైపోతుందో అని నీవు బాధపడుతూ ఉంటే ప్రభు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన యందు భయభక్తులు కలిగి ఆయనకి ఇష్టమైనటువంటి బిడ్డగా బ్రతుకుతున్నావు కదా, నీకు ఎలాంటి హాని కలగకుండా, నీ యొక్క జీవితానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఒక భరోసాని ప్రభు నీకు కలుగు చేసి నీ ప్రాణమును ప్రభువారు కాపాడేటువంటి దేవుడు కనుక ఆయన యందు భయభక్తులు కలిగినటువంటి నీ ప్రాణమును ప్రభువారు కాపాడి ఆయన తన కౌగిల్లో నిన్ను కప్పుకొని తన క్షేమమును భద్రతను ప్రభువారు నీకు అనుగ్రహిస్తాడు. ఈ రోజున ఈ వాగ్దానమును ప్రభువు మనందరి జీవితములలో స్థిరపరచునుగాక.